ట్రంప్‌కట గ్రీన్లాండ్‌ట కావాలిట. అదేదో చిన్న పిల్లలు "ఐస్ క్రీం కావాలి, బిస్కెట్లు కావాలి" అంటారు చూడు, అలాగా ట్రంప్ గ్రీన్లాండ్ కావాలి అంట.
We need Greenland, and the world needs us to have Greenland, including Denmark. Denmark has to have us have Greenland.
Greenland మాకు కావాలి, ఇచ్చి తీరాల్సింది అంటే అదొక అదొక రకంగా ఉంటుంది. అది కాదంట, అమెరికా వాళ్ళుకి Greenland ఇవ్వడం అనేది ప్రపంచానికే చాలా ఇంపార్టెంట్ విషయం అంట. అమెరికా వాళ్ళకి Greenland చ దక్కకపోతే ప్రపంచం చాలా నష్టపోతుందంట. తర్వాత Denmark వాళ్ళది కదా ఇప్పుడు గ్రీన్ Greenland, ఆ Denmark వాళ్ళు మీరు తప్పకుండా తీసుకోవాలి అని వాళ్ళు అనాలంట. ఏమంటారు తెలుగులో? మా నాయనే.